పీతలు అయితే తీసుకున్నానండి. ఇదిగో చూడండి పీతలు, ఇదిగోండి. ఇప్పుడు అయితే చేయాలండి. ఇదిగోండి చూసారా, ఇది ఒక్క అయితే ఇలా ఇవ్వాలండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. ఇదిగోండి చూడండి, ఈ రోజు అయితే వర్షం వచ్చేస్తుందండి. వర్షాన్ని సత్తమ్మ అయితే కుండలు తోమేస్తుందండి.
హాయ్ అండి, ఇదిగోండి ఈరోజైతే నేనైతే పీతల కూర వండుతున్నానండి. ఇదిగోండి పీతలు, ఇదిగోండి పీతల కూర అయితే వండుతున్నాను రండి. ఏమేమి వేస్తున్నాను ఏంటన్నా చూపిస్తున్నాను రండి. పీతల కూరకి కావాల్సినవి అండి. ఇదిగోండి ఎల్లుల్లిపాయ జీలకర్ర అండి. ఇదిగోండి టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలునండి. ఇదిగో అల్లము ఎల్లుల్లిపాయ పేస్టు, సాల్టు, కారం, పసుపు, నూనె అండి. నూనె అయితే వేసుకున్నానండి 3 గెట్లు. ఇదిగోండి ఆయిల్లో అయితే పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అయితే వేసానండి. సాల్ట్ వేసుకున్నానండి కొంచెం. ఒక స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఇదిగోండి ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇదిగోండి పీతలు అయితే వేస్తున్నానండి ఇందులో.
కారం అయితే వేస్తున్నానండి. ఇదిగోండి. నీళ్ళు అయితే పోసుకున్నానండి కొన్ని. పీతల కూరలోకి చింతపండు నానబెట్టానండి. కూరలో అయితే చింతపండు అయితే వేస్తానండి. అదిగోండి చూడండి, కూర అయితే ఉడికిపోయిందండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర అయితే వేద్దాం. ఎల్లుల్లిపాయ జీలకర్ర అయితే వేస్తానండి. కూర అయిపోయిందండి. ఇదిగోండి కూర అయితే ఉడికిపోయింది.
అత్తమ్మ, నేను డ్యూటీకి వెళ్తున్నాను. పిల్లకి క్యారేజ్ ఇచ్చేసి బాక్స్ నేను రాంపూర్కి వెళ్ళిపోతాను. చినుకులు అలా పడుతున్నాయేమో.
టోపీ అన్నీ ఇట్టుకోపోయావా?